పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో పర్యావరణ పరిరక్షణకు మన బాధ్యతను గుర్తు చేస్తూ జులై 12వ తేదీన నిర్వహించే ప్రపంచ పేపర్ బ్యాగ్ డేను పురస్కరించుకుని ఈ రోజు పేపర్ బ్యాగ్ డే ఘనంగా నిర్వహించబడింది. ప్లాస్టిక్ వ్యర్థాలపై అవగాహన పెంపొందించి పర్యావరణ హితమైన కాగితపు సంచుల వినియోగాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు తమ సృజనాత్మకతను చూపిస్తూ స్వయంగా కాగితపు సంచులు తయారు చేయడమే కాకుండా పోస్టర్ ప్రదర్శనలు, నినాదాలు, నాటక ప్రదర్శన నిర్వహించారు. విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొనడం ద్వారా పర్యావరణంపై వారి ఆలోచనను స్పష్టంగా వ్యక్తీకరించారు. ఈ సందర్భంగా గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లెంకి శ్రీనివాస్ మాట్లాడుతూ, పర్యావరణాన్ని కాపాడటం మన అందరి బాధ్యత. ప్లాస్టిక్కు బదులుగా పేపర్ బ్యాగ్లను ఉపయోగించడమే మొదటి అడుగు అన్నారు. పర్యావరణ హితమైన పేపర్ బ్యాగుల తయారీలో విద్యార్థులు చూపిన సృజనాత్మకతను అభినందించారు. కార్యక్రమం చివరిలో విద్యార్థులు తాము స్వయంగా తయారు చేసిన పేపర్ బ్యాగ్లను ఉపాధ్యాయులు, విద్యార్థులు, సందర్శకుల ముందు ప్రదర్శించారు. ప్లాస్టిక్ వాడకం మానేయండి, భూమిని పరిరక్షించండి అనే నినాదంతో పూర్తయిన ఈ కార్యక్రమంలో correspondent Rajani Srinivas, principal Vijay, vice principal Priyanka, ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు.